Hello.
Hello! ఆ! చెప్పండి sir.
Good afternoon. Good afternoon sir.
Good afternoon.
చెప్పండి.
చెప్పండి.
నా పేరు మధు మధు మ్యామ్. నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఆ! హ్మ్.
హ్మ్. ఓకే.
సో, ఆహ్, ఏంటిదంటే మ్యామ్, ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు
హ్మ్.
హ్మ్.
ఇంత హైలీ టాలెంటెడ్‌గా, ఇంత ఇంటలెక్చువల్‌గా ఎలా మాట్లాడగలరు సార్? ఏంటంటే ఉన్నది లేనట్టుగాను, లేనిది ఉన్నట్టుగాను క్రియేట్ చేసి చెప్పడంలో ఎక్స్‌పర్ట్స్ ఉంటారు వీళ్ళు. అండ్ ఎదుటి వాళ్ళ తప్పు లేకున్నా సరే, పది మంది ముందు ఆహ్, ఉందని చెప్పి ప్రొజెక్ట్ చేయడంలో వీళ్ళు చాలా ఎక్స్‌పర్ట్స్ ఉంటారు.
రైట్.
మీరు అంటూ ఉంటారు sir, every every psy transaction is a psychological war అని చెప్పేసి.
హ్మ్.
ప్రతి ట్రాన్సాక్షన్‌లోనూ వీళ్ళే విన్ అవుతూ ఉంటారు. అది ఎంతవరకు ట్రూత్ ఉండని, ఎంతవరకు నిజం ఉండని, అబద్ధం ఉండని. కానీ వీళ్ళ నెగ్గాలనే చూస్తూ ఉంటారు తప్పితే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించరు. దీని వెనకాల ఉన్నటువంటి సైకాలజీ క్లుప్తంగా వివరించండి sir.
ర్ Right.
Okay.
Narcissistic personality disorder.
చేయండి.
ఇది మనకు బై బర్త్ వచ్చేది కాదు. పెరిగిన వాతావరణంలో అది ఏర్పడేది. ఎవరికి ఏర్పడతది? ఎవరికైతే నడుస్తుందో.
హ్మ్.
మళ్ళీ ఇంకొకటుంటది. దాన్నేమంటారంటే దాన్నేమంటారంటే అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీ డిజార్డర్. అది కూడా పర్సనాలిటీ డిజార్డరే.
హ్మ్.
అండ్ ఇది కూడా పర్సనాలిటీ డిజార్డరే. ఒకసారి ఈ డిజార్డర్ నార్సిస్టిక్‌గా మారుతది.
ఓకే.
ఎప్పుడైతే నడవట్లేదో వాళ్ళకి ఈ O C P D, obsessive compulsive personality disorder ఉండిపోతారు.
హ్మ్.
ఎప్పుడైతే అది నడిచి తనకన్నీ తను ఇంటలెక్చువల్‌గా, ఫైనాన్షియల్లీ, సోషల్లీ తను రీచ్ అయ్యాడో అప్పుడు అది నార్సిస్టిక్‌గా మారే అవకాశం ఉంటది.
హ్మ్.
నార్సిస్టిక్ రావటం వల్ల ఇలా జరగలేదు. ఇవన్నీ ఉండటం వల్ల అతను నార్సిస్టిక్ అయ్యాడు.
హ్మ్.
అయితే అలా ఉన్న వాళ్ళందరూ నార్సిస్టిక్‌గా మారుతారా? మారకపోవచ్చు.
అవును.
కదా! తనకు అధికారం వచ్చిన తర్వాతే కదా నార్సిస్టిక్‌గా మారేది.
హ్మ్.
ఆ అధికారం వచ్చింది కాబట్టి, ఆ అధికారం ఉన్నప్పుడు తనకేంటంటే ఆటోమేటిక్‌గా భయం ఉండదు. భయం లేనప్పుడు తన బాడీలో కెమికల్స్ తక్కువ రిలీజ్ అవుతాయి కాబట్టి తనేం చేస్తాడంటే తన యొక్క ఇంటెలెక్చువల్ కెపాసిటీని తను మాక్సిమం యూజ్ చేయగలుగుతున్నాడు.
హ్మ్.
అప్పుడు మరింత దాన్ని మానిప్యులేట్ చేస్తూ, మానిప్యులేట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అయితే ప్రతిసారి వర్కౌట్ అవుద్దా అంటే ఎక్కువ సార్లు వర్కౌట్ కావచ్చు. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకలాగా ఉండవు.
హ్మ్.
మారతాయి. మారినప్పుడు మళ్ళీ వీళ్ళు కుంగిపోతూ ఉంటారు.
హ్మ్.
డిప్రెషన్‌కి వెళ్తూ ఉంటారు. లేదా అహంకారంతో అలాగే ఉండి కొంతమంది సూసైడ్‌లు చేసుకుంటారు.
హ్మ్.
లేదంటే ఒక్కొక్కసారి క్రైమ్స్ చేసినప్పుడు ఆహ్, మ చట్టం వాళ్ళని అరెస్ట్ చేయటము, తర్వాత జైల్‌లో పెట్టడం ఇవన్నీ జరిగే అవకాశాలుంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ ఆ లక్షణాలు ఉన్న వాళ్ళలో కొంతమంది నార్సిస్టిక్‌గా మారే అవకాశం ఉంది.
హ్మ్.
ఆయన చెప్పినట్టుగా every transaction is a psychological war. అందులో వాళ్ళు విన్ అవుతున్నారంటే వాళ్ళు ఎమోషన్ అవ్వట్లేదు.
ఓకే.
ఇవతల ఉన్న వాళ్ళు ఎమోషన్ అయిపోతున్నారు. కాబట్టి వీళ్ళు ఓడిపోతున్నారు.
ఓకే.
కాబట్టి ఎవరు ఎమోషన్ అయితే వాళ్ళు ఓడిపోతారు.
హ్మ్.
ఎమోషన్ ఎందుకు అవుతున్నాము అంటే మనకు ఒక దాని మీద చాలా బలమైనటువంటి ఖచ్చితమైన అభిప్రాయాలు పాజిటివ్, నెగెటివ్ ఏర్పడుతున్నాయి.
హ్మ్.
అందుకని ఎమోషన్ అవుతున్నాం. ఆ అభిప్రాయాలు తగ్గి నార్మల్ అయినప్పుడు ఈ వీళ్ళు కూడా ఎమోషన్ అవ్వకుండా ఉంటారు. అప్పుడు వాళ్ళని ఎదుర్కోవటం సులభం అవుతుంది. Right. Next call.